పేదరికంపై యుద్ధానికి చదువే ఆయుధం అంటున్న ప్రభుత్వ ఉపాధ్యాయుడు కాసుల రవికుమార్. వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలోని ఉంటున్న ప్రభుత్వ ఇంగ్లీష్ ఉపాధ్యాయుడు కాసుల రవికుమార్ శోభారాణి గత ఇరవై సంవత్సరాలుగా ఉపాధ్యాయుడిగా కొనసాగుతున్నానని, అలాగే పదిహేడు సంవత్సరాలుగా లీడ్ అనే ఒక కార్యక్రమాన్ని చేపట్టామని, ఈ కార్యక్రమంలో దాదాపు ఇరవై గ్రంథాలు ఏర్పాటు చేశామని, పేద పిల్లల చదువు కోసం అని మెట్రో ఉదయం ఇంటర్వ్యూలో తెలిపారు.
నమస్కారం. ఈరోజు మనం వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలో ఉన్నాము. కాసుల రవికుమార్ అండ్ శోభారాణి గారు టీచర్స్, ఇంగ్లీష్ టీచర్. వాళ్ళు పేద విద్యార్థుల కోసం చేస్తున్న శ్రమ, గ్రంథాలయం చదివే ధ్యేయంగా వాళ్ళు చేస్తున్న కర్తవ్యం, ఒక లైబ్రరీస్ పెట్టేసి పేద ప్రజల కోసం, పేద పిల్లల కోసం చదువుతూ ఉన్నత శిఖరాలు ఎదగాలని వాళ్ళు చేస్తున్న ప్రయత్నం చాలా బాగుందని, చాలామంది కూడా వారి దగ్గర శిక్షణ తీసుకొని వారు చెప్పిన చదువుకు జాబులు కూడా చేస్తున్నారని అంటున్నారు. ఇప్పుడు వారు మనతో ఉన్నారు. అడిగి అసలు వాళ్ళ ప్రస్తావన ఎలా స్టార్ట్ అయింది, ఎలా ఉంది అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
METRO UDAYAM వారికి నమస్కారం అందరికీ. నా పేరు కాసుల రవికుమార్, మా భార్య శోభారాణి. మేము గత పదిహేడు సంవత్సరాలుగా లీడ్ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని ప్రారంభించి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి విద్యార్థుల కోసము వారి యొక్క విద్యాభివృద్ధికై కృషి చేయడం జరుగుతుంది. నేను జవహర్ నగర్, ములుగు జిల్లా జవహర్ నగర్ ఆదర్శ పాఠశాలలో ఇంగ్లీష్ పీజీటీగా పనిచేస్తున్నాను గత పదకొండు సంవత్సరాలుగా. మా స్వస్థలం వచ్చేసి చెన్నారావుపేట. నేను పదవ తరగతి వరకు అక్కడే ఉన్నాము. ఆ తర్వాత నర్సంపేటకి ఇక్కడికి షిఫ్ట్ అయ్యి మేము ఇరవై సంవత్సరాల నుంచి నర్సంపేటలోనే ఉంటూ ఉపాధ్యాయుడిగా, ముందుగా ప్రైవేట్ పాఠశాల ఉపాధ్యాయుడిగా నా యొక్క ప్రస్థానాన్ని ప్రారంభించి ఇప్పుడు ఆ మోడల్ స్కూల్లో పనిచేస్తున్నాను. అయితే అన్ని సమస్యలకు తల్లివేరైనటువంటి ఈ యొక్క పేదరికం పైన యుద్ధం సా చేసి విజయం పొందాలి అంటే అది కేవలం చదువుతో మాత్రమే సాధ్యమవుతుందని బలంగా విశ్వసించేవాడిని నేను. కాబట్టి ఈ యొక్క పేదరికంపై యుద్ధానికి చదివే ఆయుధం అనేటువంటి నినాదంతో పదిహేడు సంవత్సరాల క్రితము ఎప్పుడైతే డిగ్రీ పూర్తి చేశానో ఆ సంవత్సరమే ఒక లీడ్ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క లీడ్ అంటే leadership qualities, education, aim and development of rural youth అనేటువంటి నాలుగు లక్ష్యాలుగా ఈ యొక్క లీడ్ కార్యక్రమాన్ని మేము ప్రారంభించాం. ఆ పేదరికం అనేటువంటిది ప్రైవేట్ పాఠశాలలో పనిచేసినప్పుడు కూడా వేతనంలో ఒక పదిహేను ఇరవై శాతాన్ని మనం ఈ యొక్క సామాజిక కార్యక్రమాలకి కేటాయించేవాళ్ళం. ఎప్పుడైతే గ్రంథాలయాలను ప్రారంభించామో అప్పటి నుండి ప్రతి నెల ఒక ముప్పై మూడు శాతం వేతనాన్ని, అంటే ఒక ఒక భాగం, మూడు వంతులు ఒక ఒక వంతు భాగాన్ని ఈ యొక్క గ్రంథాలయాలు మరియు సామాజిక సేవా కార్యక్రమాలకి వెచ్చించడం జరుగుతుంది. అట్లా మొదటి ఇరవై నెలలు కొన్ని ఒక నెలకు ఒక గ్రంథాలయం చొప్పున ప్రతి నెల కొంత వేతనాన్ని ఈ యొక్క గ్రంథాలయాలకు మరియు పిల్లల కోసము వారి యొక్క విద్యాభివృద్ధికి కేటాయించడం జరుగుతుంది. ఇప్పటివరకు ప్రభుత్వం నుంచి ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు పొందలేదు. పుస్తక మిత్రులు, కవి మిత్రులు ఎవరైనా ఒకవేళ వాళ్ళు దాతలుగా ఉన్నట్లయితే వాళ్ళు కేవలం పుస్తకాలు, ఏదైనా ఫర్నిచర్ అవసరం ఉంటే ఆ ఫర్నిచర్ రూపంలో మాత్రం మనం తీసుకుంటున్నాం.
ఇప్పటి వరకు మీకు అవార్డ్స్ ఏమైనా వచ్చాయా అలాంటి?
నేను జిల్లా ఉత్తమ యువ పురస్కారం స్వీకరించడం జరిగింది రెండు వేల పదిహేను సంవత్సరానికి. ఆ తర్వాత అబ్దుల్ కలాం ఫౌండేషన్ వాళ్ళు, ములుగు వాళ్ళు, లయన్స్ క్లబ్ నుండి బేసికల్గా ఈ యొక్క అవార్డ్స్కి చాలా మటుకు దూరంగా ఉన్నా కూడా కొంతమంది ఆత్మీయులు ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో ఈ యొక్క అవార్డ్స్ని స్వీకరించడం జరిగింది.
అంటే పొగడ్తలంటే నచ్చాయి.
ఆచరణతో కూడుకున్నటువంటి ఆలోచన ఉండాలన్నది, ఈ యొక్క ఆచరణే ఇంకో మందికి ఇన్స్పిరేషన్ కావాలనేటువంటి పనిలో మనం ముందు నుంచి ఉన్నాం. అలా వివిధ ఉపాధ్యాయుడిగా కూడా మనం స్టేట్ రిసోర్స్ పర్సన్గా పనిచేయడం జరుగుతుంది. ఇలా ఈ యొక్క అవార్డ్స్ విషయంలో నాకు చాలా సంతోషం కలిగించింది ఏంటంటే స్వామి వివేకానంద యువజన దినోత్సవం సందర్భంగా ఆ జిల్లా ఉత్తమ యువ పురస్కారాన్ని స్వీకరించడం అనేది చాలా సంతోషంతో కూడుకున్నటువంటి విషయం. ఈ యొక్క నాకు ఈ పిల్లలు ఇన్ని సంవత్సరాలలో ఉన్న ఈ పిల్లలు ఎదిగి వాళ్ళు గొప్ప వాళ్ళై ఇవాళ మళ్ళీ మన ముందుకు రావడమే నేను సాధించే ఒక గొప్ప అవార్డుగా భావిస్తూ ఉంటాను.
అంటే మీ లైబ్రరీకి ప్రముఖులు ఎవరైనా వచ్చి సందర్శించారు ఇక్కడ మీ దగ్గర?
చాలామంది కవిమిత్రులు, రచయితలు, మేధావులు ఇప్పుడు ఈ యొక్క గ్రంథాలయాన్ని ప్రారంభించిన కొత్తలోనే కోదండరామ్ సార్ రావడం జరిగింది. ఆ కోదండరామ్ గారి నుంచి మొదలు పెడితే నిన్న మొన్నటి వరకు కవి సంఘం కవి యాకూబ్ గారు, ఇటీవల పద్మశ్రీ అవార్డు గ్రహీత వనజీవి రామయ్య గారు, ప్రముఖ రచయిత్రులు హైదరాబాద్ నుండి, ఖమ్మం నుండి, ఒంగోలు నుండి, విజయవాడ నుండి చాలా వివిధ ప్రాంతాల నుంచి ఒక గ్రంథాలయాన్ని సందర్శించి, ఇంకా యువకులు కొంతమంది మా గ్రామంలో కూడా ఇటువంటి గ్రంథ
Good morning sir. యాక్చువల్గా మేము ఒక గ్రంథాలయాన్ని కనుక పెట్టాలనుకుంటే పెట్టాల గ్రంథాలయాన్ని కనుక పెట్టాలనుకుంటే కనీసం ఒక వన్ నుండి one three days minimum three days దాని మీద మేము బాగా వర్క్ చేయాల్సి వస్తుంది సార్. Because అది ఏ స్టేజ్లో అంటే ఏ పిల్లలకు ఉన్నది, ప్రైమరీ పిల్లలా పెద్ద పిల్లలా అని తెలుసుకొని వాళ్ళ తగిన పుస్తకాలను మేము ముందుగానే సేకరించి అన్నీ ఒక దిక్కు పెట్టేసుకొని తర్వాత వాటిని మేము డిస్ట్రిబ్యూట్ చేస్తాం సార్. దానికోసం కనీసం మనకు త్రీ నుండి ఫోర్ డేస్ పడుతుంది. అలాగే గ్రంథాలయానికి చాలామంది పిల్లలు వస్తూ ఉంటారు, చిన్న చిన్న పిల్లలు వస్తూ ఉంటారు. ఎందుకంటే ఇది లీడ్ చిల్డ్రన్స్ లైబ్రరీ కాబట్టి చిన్న పిల్లలు వస్తారు, అలాగే పెద్ద పిల్లలు కూడా వస్తూ ఉంటారు. బట్ చిన్న పిల్లలు వచ్చినప్పుడు ఏం చేస్తామంటే పుస్తకాలు ఇచ్చేసి వెళ్ళిపోతారు. ఇస్తే వాళ్ళు స్టోరీ బుక్స్ అవి ఇవి చదువుకొని అక్కడిక్కడ పడేసిపోతూ ఉంటారు. వాటిని మళ్ళీ మేము సీక్వెన్స్లో చదువుకోవాలి. ప్రతి పుస్తకాన్ని నీట్గా ఆర్గనైజ్ చేసుకోవాలి.
వచ్చే పిల్లలు నాయిస్ చేస్తూ ఉంటారు సార్. చిన్నపిల్లలు కాబట్టి నాయిస్ మేమేమంటామంటే ఇక్కడ గ్రంథాలయం అనగానే సైలెంట్గా ఉండాలి, ఎలాంటి మాట్లాడకూడదు అని మామూలుగా అంటారు. కానీ ఇక్కడ ఏంటంటే డిస్కషన్ చేయాలి, చదవాలి, అల్లరి చేయాలి, డిస్కషన్ చేయాలి, ఆడాలి, పాడాలి. అలా చేసి ఇక్కడ మంచిగా సబ్జెక్ట్ నేర్చుకొని వెళ్ళిపోతూ ఉంటారు సార్ పిల్లలు.
అంటే మీకు అనిపించదా ఏంది ఇది పొద్దున్నాక పిల్లలు ఇంట్లో చేసుకొని మళ్ళీ లైబ్రరీ ఏంది ఇదంతా నేను అంటే మీకు ఏమైనా కష్టం అనిపిస్తుంటుందా?
ఏమనిపించదు సార్. యాక్చువల్గా నేను కూడా వాళ్ళతో పాటు చిన్న పాపలాగా ఆడుకోవడం, ఎంజాయ్ చేయడం లాగా అనిపిస్తూ ఉంటుంది నాకు కూడా. నాకు మళ్ళీ తిరిగి బాల్యం వచ్చిందేమో అన్న ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది.
అంటే మీ ఇప్పుడు మీ భర్త రవికుమార్ గారు చేసేదానికి మీరు సపోర్ట్ హండ్రెడ్ పర్సెంట్గా సపోర్ట్గా చేస్తూ ఉంటారు.
చేస్తాను సార్, చేస్తాను చేస్తాను.
తను తను ప్రైవేట్ టీచర్గా పనిచేసేవారు. తను ప ఉద్యోగాన్ని కూడా మానేసి ఈ యొక్క గ్రంథాలయాల నిర్వహణ కోసము నా మొదటి నుంచి లీడ్ ఫౌండేషన్ కార్యక్రమాల కోసం తను ఎనిమిది తొమ్మిది ఏళ్ళ నుండి పూర్తి సమయాన్ని ఇటే కేటాయిస్తున్నారు సార్. ఈ గ్రంథాలయం మొన్న వార్తలు ఈ మధ్యలో దీని కన్స్ట్రక్షన్ ఆగిపోతే కూడా ఏ విధమైనటువంటి మొహమాటం లేకుండా తన బంగారాన్ని కూడా మనకు ఇవ్వడం జరిగింది. ఆ బంగారాన్ని కూడా అమ్మేసి ఆ బంగారాన్ని అమ్మేసి మళ్ళీ దీన్ని పూర్తి చేసి ఇప్పుడు ఇట్లా నిలబెట్టడం జరిగింది.
అవును, ప్రాక్టికల్గా చూసాము, ఒక పేపర్లో కూడా చూసాము మేము. మీకు ఎలా అనిపిస్తుంది అంటే బంగారం అమ్మాలని కూడా మీకు ఎందుకు అంత ఆలోచన అనిపించింది అట్లా?
యాక్చువల్గా సార్ మనం మేము వచ్చిన స్టేజ్ కింద నుండే కదా సార్. ఈ గ్రంథాలయం వల్ల కొంతమంది విద్యార్థులు ప్రయోజకులు అవుతూ ఉన్నారు. అలా అవ్వడం వల్ల నాకు ఆ సాటిస్ఫాక్షన్ బాగా అనిపించింది సార్. సో నాకు ఆ విషయంలో బంగారం
అంటే యాక్చువల్లీ ఆడవారికి బంగారం ఉండాలని తేవాలని కొంతమంది అడిగితే మీరేమో వాటిని కుదబెట్టి లైబ్రరీ కోసం పెడుతున్నారంటే నిజంగా కూడా మరి
బంగారం కంటే పిల్లల భవిష్యత్తు బాగా అనిపించింది సార్. అందుకోసమని నేను
అంటే మీ భర్త చేసే పనికి మీరు హండ్రెడ్ పర్సెంట్గా సపోర్ట్గా మంచి ఆలోచనతోనే మీరు ఆ విషయం బంగారం కుదబెట్టి చేశారు.
ఉంటాను. Yes yes sir,
అంటే మీకు ఎలా అనిపించింది ఇప్పుడు?
I feel full happy sir now. చాలా అదృష్టం అనిపిస్తూ ఉంది. ఎందుకంటే సార్ స్టూడెంట్స్ కొంతమంది ఎంబీబీఎస్లో ఎంబీబీఎస్ కంప్లీట్ చేసి మన దగ్గర ఎంజిఎంలో కూడా ఉన్నారు సార్. వాళ్ళు ఫస్ట్ టైం నా సా తన శాలరీతో కారు కొనుక్కొని వచ్చి సార్ దగ్గరికి వచ్చి, సార్ మీరే ఫస్ట్ దీన్ని స్టార్ట్ చేయాలని కార్ కీస్ ఇచ్చినప్పుడు నాకు చాలా గర్వంగా బాగా అనిపించింది సార్ ఆ టైంలో.
అంటే బంగారం లేకున్నా పర్లేదు కానీ
ఆ పేరు మర్యాద ఉంటే బాగుండు అన్న ఫీలింగ్ నాకు కలిగింది సార్.
మీకు అనిపిస్తుంది కదా జీతంలో ఒక థర్టీ పర్సెంట్ ఖర్చు పెడతాను ఎట్లా అనేది మీకు రాలేదా ఆలోచన? అంటే మీ ఎందుకు ఖర్చు పెడతారు మరి మీరు ఎప్పుడన్నా అడిగిందా?
లేదు సార్, అడగలేదు నేను. అంటే I mean ఖర్చు పెట్టేది మంచి పనికే కాబట్టి దురు అంటే వ్యసనాలకు వాటికి వీటికి కాదు కదా సార్. ఇది ఒక రకమైన వ్యసనమే కానీ మంచి వ్యసనం ఇది.
సామాజిక సేవ చేస్తున్నారు పిల్లల కోసం అనే కాన్సెప్ట్.
పేద పిల్లల కోసమే కాబట్టి నాకు ఓకే, సాటిస్ఫై.
మొదటి నుండి ఈ యొక్క మనం చెప్పే విషయం ఒకటే అండి, ఎందుకంటే ఈ యొక్క మన నినాదం కూడా అదే, పేదరికం పైన యుద్ధానికి చదువే ఆయుధం అనే నినాదాన్ని మనం పదే పదే వినిపిస్తున్నాం. ఈ యొక్క చాలామంది ఒకప్పుడు నేను కూడా సివిల్స్ సాధించాలి అని అనుకున్నాను, కానీ ఒక మా నాన్నగారు ఒక మామూలు ఆటో డ్రైవరు, మిల్లులో మొద్దులు వేసే వాళ్ళు, చాలా కష్టపడ్డ కుటుంబం నుంచి వచ్చినాం. కాబట్టి నేను నా యొక్క లక్ష్యాన్ని సాధించలేను. కలెక్టర్ కావాలనుకున్న వ్యక్తిని అలా కాలేజీ లెక్చరర్గా మాత్రం ఆగిపోవడం జరిగింది. చాలామంది విద్యార్థులు ఎంతో ప్రతిభ ఉన్నటువంటి గ్రామీణ ప్రాంత విద్యార్థులు ఉన్నారు. మీరు ఒక సరైనటువంటి దిశానిర్దేశం, ఒక మంచి గైడెన్స్ ఉండి పట్టుదలతో కనుక ఒక ప్రణాళికతో మీరు ముందుకెళ్తే మీరు అనుకున్న లక్ష్యాలను సాధించవచ్చు. అటువంటి విద్యార్థులకు వారికి దిశానిర్దేశం చేయడానికి, గైడెన్స్ అందించడానికి, వారికి మేము ఉన్నాము అని తెలియజేయడానికి ఈ యొక్క లీడ్ కొనసాగుతూ ఉంది. ఇప్పుడున్న తరం పిల్లలకు కూడా ముఖ్యంగా మనం హగ్ ఏ బుక్ అని ఒక క్యాంపెయిన్ స్టార్ట్ చేసాం. అవాయిడ్ మొబైల్స్, మొబైల్స్ని మంచిగా వాడుకోండి, కానీ చెడు వాటికి దూరం పెట్టండి. పుస్తకాలను హద్దుకోండి, పుస్తకాలతో ముందుకు నడవండి. ఈ యొక్క మహనీయులు ఎవర ఎవరైతే మన గ్రంథాలయాలు నిర్వహించడానికి ఏ మహాత్మా జ్యోతిబాపులే ఇంటినే పాఠశాలగా మార్చిన మహాత్మా జ్యోతిబాపులే దంపతుల స్ఫూర్తితోటి, సావిత్రిబాయి పూలే దంపతుల స్ఫూర్తితో మనం ముందుకెళ్తున్నాము. అట్లానే పిల్లలు మహనీయుల యొక్క విజయగాథల్ని, వారి యొక్క కష్టాలని పాఠాలుగా నేర్చుకొని ఇంకా ముందుకెళ్ళాలని, కుటుంబాన్ని, తల్లిదండ్రులను, కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్ళడంతో పాటు ఈ యొక్క సమాజాన్ని కూడా, చాలా వెనుకబాటుకు గురైనటువంటి యొక్క సమాజాన్ని కూడా తమ వంతుగా ముందుకు తీసుకెళ్ళేటువంటి ప్రయత్నంలో ముందుకు వెళ్ళాలని ఆశిస్తున్నాను. Thank you.
Thank you sir Ravikumar sir. మీరు ఇచ్చిన సందేశం పిల్లలకు చాలా చేరువగా ఉంటుందని, పుస్తకం చదవండి, నాలెడ్జ్ పెంచుకోండి, మొబైలు పక్కకు పెట్టండి అన్న నినాదం చాలా బాగుంది. మీరిచ్చే సజెషన్తో పిల్లలందరూ ఇంకా ముందు ముందుకు ఎదుగుతూ మంచి మంచి జాబ్స్ చేస్తూ అందరూ క్షేమంగా ఉండాలని కోరుతూ మీ సందేశాన్ని పబ్లిక్కు చేరే విధంగా చేస్తున్నామని, మీరు ఇంకా ముందు ముందుకు మంచి మంచి కార్యక్రమాలు చేయాలని మా METRO UDAYAM ఛానల్ వాళ్ళు ఆశిస్తున్నారు. Thank you sir.